రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel మొక్కన రమేష్ ఛానల్. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఈరోజు స్టాక్ చాలా ఎక్కువ వచ్చింది. ఈ పాతకాయలు ఉండే తోటలు అన్నీ రైతులు కోసుకొని వచ్చారు మార్కెట్కి. అలా అలా అందువలన స్టాక్ అనేది పెరిగింది. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ పది కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ ఈరోజు ఈ యావరేజ్ రేట్ల గురించి మాట్లాడుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు యాభై, రెండు అరవై, రెండు డెబ్బై, రెండు ఎనభై దాకా అమ్మకాలు జరిగినాయి, యావరేజ్ అమ్మకాలు. ఈ క్వాలిటీ చూస్తే రెండు వందల తొంభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు యాభై, నాలుగు డెబ్బై దాకా నడిచాయి. ఇక్కడ ఒక్కొక్క మండీలో ఒక సూపర్ టాప్ అమ్మారు. ఒక మండీలో నాలుగు వందల ఎనభై, ఒక మండీలో ఐదు వందలు, ఒక మండీలో ఐదు నలభై, ఒక మండీలో ఐదు యాభై, ఒక మండీలో ఐదు ఎనభై, ఒక మండీలో ఐదు అరవై. టమాటా క్వాలిటీ బట్టి ఒక్కొక్క టమాటా మార్కెట్లో ఒక్కొక్క సూపర్ టాప్ అమ్ముతారు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఆరు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అనంతపురం టమాటా మార్కెట్లో నా సూపర్ టాప్ ఇన్ ఆరు వందలు. అన్ని టమాటా రేట్లు ఆరు వందలు పోలేదు, క్వాలిటీ బట్టి పోతాయి. రైతులు గమనించగలరు. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ పదహైదు కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు యాభై, రెండు తొంభై దాకా యావరేజ్ అమ్మకాలు జరిగాయి. అలాగే క్వాలిటీ ఏమైనా ఉంటే మూడు వందల రూపాయల నుంచి మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు పది దాకా అమ్మకాలు జరిగాయి. సేమ్ ఇక్కడ కూడా అంటే టమాటా క్వాలిటీ బట్టి ఒక్కొక్క టమాటా మార్కెట్లో ఒక్కొక్క సూపర్ టాప్ అమ్మారు. ఒక మండిలో నాలుగు ఇరవై, ఒక మండిలో నాలుగు యాభై, ఒక మండిలో నాలుగు డెబ్బై, ఒక మండిలో నాలుగు ఎనభై. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఒక లాటు ఐదు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే టమాటా క్వాలిటీ బట్టి ఒక్కొక్క టమాటా మార్కెట్లో ఒక్కొక్క సూపర్ టాప్ అమ్ముతారు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.